ఎలా అనిపిస్తుంది తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ ఇనిషియేషన్ని?
Yeah!
How you are taking and how you are welcoming?
Yeah! I think స్వాతంత్రం వచ్చి మనకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది.
డెబ్బై ఆరు సంవత్సరాలు. ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రంలో నేను పుట్టి ఒక ముప్పై సంవత్సరాలు అయిపోయింది. అంటే అంతకుముందు ముప్పై సంవత్సరాలు ఎలా ఉందో నాకు తెలీదు. ఈ ముప్పై సంవత్సరాల్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చినప్పుడు కానీ, రిపబ్లిక్ డే వచ్చినప్పుడు కానీ, I used to feel very bad that we don't have independence to live our lives how we want, how I want exclusively. నేను ఎలా బ్రతకాలనుకుంటున్నానో అలా నన్ను సొసైటీ బ్రతకనివ్వనప్పుడు నాకు స్వతంత్రం ఎక్కడుంది అని నేను ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. సో ఆ రోజు నుంచి ఈ రోజు అనిపించింది, లైక్ నిన్న ఆఫీషియల్గా హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి కూడా వాలంటీర్స్ జాబ్స్ ఇవ్వాలి, అది ఎక్స్క్లూజివ్గా ట్రాఫిక్ రోడ్లపైన ట్రాఫిక్కి సంబంధించి అని. అప్పుడు అనిపించింది, అంటే ఒక చీఫ్ మినిస్టర్ గారు మన గురించి మాట్లాడుతున్నారు అంటే కాస్త స్వతంత్రం వచ్చిందనుకోవచ్చా? అలాగే తీసుకున్నాను నేను. అంటే అంటే ఆధార్ కార్డు ఇవ్వటం, రేషన్ కార్డు ఇవ్వటం, లేకపోతే ఓటర్ ఐడి కార్డు ఇవ్వటం గుర్తింపు కాదు. ట్రాన్స్ కమ్యూనిటీ, హిజ్రా కమ్యూనిటీ అంటే ఎవరు అంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు, స్నేహితులకు, సొసైటీకి, ప్రతి ఒక్కదానికి దూరంగా వెళ్ళిపోయి మార్జినలైజ్డ్గా ఒక ఒక గుంపులో బ్రతికేటువంటి ఒక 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 సంస్థ మాది, ఒక ఒక సముదాయం. ఆ సముదాయంలో బతుకుతాం కాబట్టి అంటే బావిలో కప్పలను కూడా అనుకోవచ్చు. నేను అలాగే అంటే బావిలో కప్పల్లా బతికేస్తాం మేము అంతే. ఆ బావి మా ప్రపంచం. అడుక్కోవడము, వ్యభిచార వృత్తి చేయడము, లేకపోతే షాప్స్ అడగడం, లేకపోతే కొత్తింటి గృహప్రవేశాలకి. మీరు ఇందాక అన్నారు కదా, ఆ అడుక్కునే పద్ధతిలో కూడా అగ్రెసివ్గా అడుక్కునే వాళ్ళు ఉంటారు, ప్రేమగా అడుక్కునే వాళ్ళు ఉంటారు, ఎక్స్టార్షన్ చేసే వాళ్ళు ఉంటారు, బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు ఉంటారు అని మీరు ఇందాక చెప్పినట్టుగా ఇన్ని రకాల వాటిలుగా అడుక్కుంటూ బ్రతికే మాకు సడన్గా ఒక గౌరవప్రదమైన ఉద్యోగం ఇస్తామంటే ఎవరు తీసుకోమండి? నేనేమైనా పుట్టగానే హిజ్రా అయిపోవాలి, హిజ్రా అయిపోయాక ఇలా అడుక్కోవాలని నేను పుట్టలేదు కదా. మీరు ఎలాగైతే సొసైటీలో పుట్టారో మేము అలాగే పుట్టాం. To live with a dignity of life with our families. I want to live my with my family actually. Being a trans women, my family thrown out of the family. My education gone been what is pulled from me. నాకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ నన్ను చదువుకోనివ్వలేదు సొసైటీ. మా అమ్మ నాన్న అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ నాన్నతో బ్రతకనివ్వలేదు నన్ను ఈ సొసైటీ. కేవలం నేను ఒక కొజ్జోడిని అవ్వడం వల్ల ఇప్పుడు హిజ్రా అని, ట్రాన్స్ విమెన్ అని, ట్రాన్స్ మహిళ అని మాట్లాడుకుంటున్నారు. నేను చిన్నగా ఉన్నప్పుడు కొజ్జా, చెక్క, పాయింట్ ఫైవ్ ఇవే మాకు నాకు తెలిసినటువంటి పదాలు.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఎస్, ఈ పదాలన్నీ వాడి మమ్మల్ని సొసైటీ నుంచే దూరంగా చేసేశారు. ఉద్యోగం చేసే అవకాశాలు లేవు, అమ్మ నాన్నతో ఉండే అవకాశము లేదు, అలాని ఏదైనా వ్యాపారం చేసుకునేటువంటి వెసులుబాటు కూడా మాకు లేదు. Because people's mind setup is different. కొజ్జోడంటే అడుక్కోవడానికే పుట్టాడు అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ ఉండిపోయింది సొసైటీలో. సో అది రేపటి నుంచి మారొచ్చు అంటే నేను అనుకోలేదు నేను మార్పు చూస్తాను అని మాత్రం. But I'm very thankful to the Congress government that it is happening.
Okay.
It is happening.